ओ नि चूडक नेनुलेनु నేను చూడక నేనుండలేను ఈ జన్మలో మరియా జన్మలో ఈ జన్మలో మరియా జన్మలో ఇక ఏ జన్మకైనా ఇలాగే నేను చూడక నేనుండలేదు

నీ దరహాసమనుకుంటినీ ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటిని నీ ప్రతిరాకలో ఎన్ని సశిరేఖలో నీ ప్రతిరాకలో ఎన్ని ససిరేకలో నిన్ను చూడక నేనుండలేను నిను చూడక నేనుండలేను ఈ జన్మలో మరి ఆ జన్మలో ఈ జన్మలో మరి జన్మలో ಈಕೆ ಜನ್ಮ ಕೈನ ಇಲಾಗೆ ನಿನ್ನ ಚೂಡಕ ನೇನುಂದಲೇನು ಓಹೋ నీ జత కూడి నడయాడగా జగముగింది సెలయేరుగా ఒక క్షణమైన నిను వీడినా మది తొణికింది కన్నీరుగా మన ప్రతి సంగమం ఎంత హృదయంగమం మన ప్రతి సంగమం ఎంత హృదయంగమం నేను చూడక నేనుండలేను నేను చూడక నేనుండలేను ఈ జన్మలో మరియా జన్మలో ఈ జన్మలో మరియా జన్మలో ఈ కయే జన్మకైనా ఇలాగే నిను చూడక నేనుండలేను నిను చూడకనే నుండలేను ఓహో